కనిపిస్తుందా ఫ్రెండ్స్? సెవెన్ ఎయిట్ సిక్స్ లాస్ట్కు ఈ నోటు నేను instagram లో వీడియో చేసి పెట్టినా. ఎవరన్నా కొనేది ఉంటే పది లక్షలు రేటు పెట్టి కొను అని చెప్పిన. రౌండ్ ఫిగర్ పది ఆరు లక్షలని నాకు న్యూస్ న్యూస్లు విన్నా. నేను దీన్ని పది లక్షల కానీ రేటు పెట్టినా. ఇక అందరు అందరి దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఎన్ని ఫోన్లు అని లేవటాలి, ఎంత ఎంతమందికి అన్ని ఆన్సర్ చేయాలి. చెప్పండి బ్రదర్.
Instagram లో నోట్ పైన వంద వంద నోట్ పైన సెవెన్ ఎయిట్ సిక్స్ ఇచ్చిండ్రు కదా.
చెప్పానా?
Instagram లో నోట్ పెట్టినావు కదా.
Hello,
Seven eight six hundred rupees note కావాలనా?
జస్ట్ ఇప్పుడు ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్. ఇగో హలో,
హలో
చెప్పండి బ్రదర్.
సార్, ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఇచ్చింది కదా హండ్రెడ్ రూపీస్ నోట్ పైన.
ఇంకో ఫోను ఇట్లున్నది. కొన్ని ఫోన్లు మాట్లాడుతున్నా, కొన్ని ఫోన్లు మాట్లాడతలేము.
సెవెన్ ఎయిట్ సిక్స్ ఉందండి.
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఏంటంటే ఫ్రెండ్స్, నేను నా దగ్గర ఒక వంద రూపాయల నోటు ఉండే ఫ్రెండ్స్. వంద రూపాయల నోటు ఏంటంటే seven eight six number. Seven eight six number అయితే నేను ఒక న్యూస్ చూసిన అన్నట్టుగా. ఏం న్యూస్ అంటే సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్నదానికి ఆరు లక్షలు వస్తాయని న్యూస్ చూసిన. దాన్నే నేను ఏం చేసిన అంటే రీల్ చేసి instagram లో పెట్టిన. నాకు కొంచెం మంచిగానే ఉన్నారు ఫాలోవర్స్. instagram లో పెట్టిన. instagram లో పెట్టిన వాళ్ళ కథం నేను కొనుక్కుంటా అని అనుకుంటారు అందరూ. ఓ అమ్మ వీడియో పోడే పోతుంది. ఫోన్కి అయితే అస్సలు రికమ్ లేదు. ఇక రికామ్ లేకుండా ఫోన్లు వస్తున్నాయి. ఎవడు చేస్తానో తెలుస్తలేడు, మనోడు చేస్తానో తెలుస్తలేదు, ఎవడు చేస్తానో తెలుస్తలేదు. ఫోన్లు దిమాగ్ ఖరాబు. ఇప్పుడు ఇంటికి పోతున్నాం, ఇంటికి పోయిన తర్వాత కూడా చూపిస్తా ఫోన్లు ఎట్లా వస్తున్నాయి అనేది.
మళ్ళా వాట్సాప్ కాల్స్.
విషయం ఏంటంటే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నా కాడ ఉన్నదని నేను అనుకున్నా. నేను ఒక్క నా దగ్గరనే ఉన్నది నెంబరు అని నేను అనుకున్నా. కానీ మస్తు నోట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్లు లెక్కలేని నోట్లు ఉన్నాయి. నా దగ్గర ఒకటే ఉన్నది. అందరి దగ్గర రెండు వందల రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, యాభై రూపాయలు, వందలు, ఐదు వందలు అట్లా మో ఫుల్ నోట్లు ఉన్నాయి. అందరు అనుకుంటారు నేను కొనేటోని అనుకుంటారు, నాకు ఫోన్ చేస్తారు. మళ్ళీ అందరికీ నేను వివరించి చెప్తాను, అట్లా కాదు బ్రదర్స్, నేను కొనేటోని కాదు, నేనే అమ్ముదామని ఫోన్ చేసిన. నేను ఒక గిట్ల గిట్ల న్యూస్లో వచ్చింది, దాన్నే వాయిస్ చేసి వీడియో పెట్టినా అని చెప్పి కూడా చెప్పిన. ఇక వాళ్ళు తర్వాత నాది అమ్మేది ఉంటే అప్పుడు మళ్ళీ వీడియో చేసి పెడతాను, అప్పుడు ఫోన్ చేయరు, మీ కూడా నోట్లు అమ్ముదాం అని అందరికీ ఇక ఏదో చెప్తానా ఫ్రెండ్స్. ఈ వీడియో ఏంటంటే instagram లో ఇంకో వీడియో పెడతాను, ఆ వీడియో చూసి వీడియో చేయాలి. జర వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి. ఈ నోట్స్ చూసే వాళ్ళకి చెప్తున్నా. అంటే ఈ నోట్స్ ఎవరైతే ఈ సెవెన్ ఎయిట్ సిక్స్ రూపీస్ నోట్లు ఉన్నాయో వాళ్ళు మెసేజ్ చేయండి.
ఒకవేళ మేము మేము ఆ నోటు అమ్మేది ఉంటే మాకు వాళ్ళన్నా కాంటాక్ట్ అయ్యేది ఉంటే అమ్మిన తర్వాత అమ్మిన వీడియో కూడా, అంటే నోటు అమ్మిన వీడియో కూడా instagram పెడతా, యూట్యూబ్లో పెడతా. ఏమంటారు? జరా కాల్స్ అయితే జర ఆపుర్రి, ఫోన్ చచ్చిపోతుంది ఒక్కటే మొగాన.
నైట్ లెవెన్ వరకు, లెవెన్ లెవెన్ థర్టీ, మళ్ళీ మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్
తెల్లారితే పొద్దుకితే ఆరు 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 నిద్రపోవద్దు ఇక.
కాల్స్.
ఆ ఫోన్కి అయితే నిద్ర ఉండలేదు. మేమైతే నిద్రపోతున్నాం కానీ ఫోన్కు నిద్ర ఉండలేదు. ఇప్పుడు ఇంటికి పోతాం, ఇంటికి పోయిన తర్వాత చూపిస్తాం ఒకసారి చూడండి. మరి బీభత్సం ఇది. మా నా దగ్గర నోటు చూపిస్తా చూడండి, నా పర్సుల్లో ఉంటుంది, ఇప్ప ఎప్పటికి నా పర్సుల్లో ఉంటుంది. ఇక్కడ పర్సు ఉంటుంది, ఇక్కడ ఎప్పటికి నా దగ్గరనే ఉంటుంది ఫ్రెండ్స్ పర్సుల నోటు. ఇక చూడండి ఫ్రెండ్స్ పర్సుల నోటు. ఈ నోటు ఏమి వచ్చింది నాకు, సెవెన్ ఎయిట్ సిక్స్ కనిపిస్తుందా? ఇక సెవెన్ ఎయిట్ సిక్స్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? సెవెన్ ఎయిట్ సిక్స్ లాస్ట్కు. ఈ నోటు నేను instagram video చేసి పెట్టినా. ఎవరన్నా కొనేది ఉంటే పది లక్షలు రేటు పెట్టి కొను అని చెప్పిన. రౌండ్ ఫిగర్ పది ఆరు లక్షలని నాకు న్యూస్ న్యూస్లు విన్నా. నేను దీన్ని పది లక్షల కానీ రేటు పెట్టినా. ఇక అందరు నా దగ్గర కాదు, మస్తు మంది దగ్గరనే మన ఆంధ్ర తెలంగాణలో నాకు ప్రతి డిస్టిక్ నుంచి వస్తున్నాయి ఫోన్లు. అనంతపూర్, కర్నూలు, కడప, విజయవాడ, తిరుపతి, నెల్లూరు, వరంగల్, మా కరీంనగర్, అందరి దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి.
తిరుపతి
ఎన్ని ఫోన్లు అని లేవటాలి, ఎంత ఎంతమందికి అన్ని ఆన్సర్ చేయాలి. నేను అనుకుంటా అరే ఎవరన్నా కొనేటోడు ఫోన్ చేస్తాను వచ్చా నేను అనుకుంటానా. చూస్తే ఏమున్నది, అన్నా మా దగ్గర అప్పుడు నోట్లు ఉన్నాయి అంటారు. కొందరు కొందరికి మరి వీడియో చేసి పెడితే మరి నా వీడియోల కన్నా మరి ఏదన్నా ఇప్పుడు వీడియో చేసి పెట్టినందుకు ఎంతో కొంత మనం అమౌంట్ ఛార్జ్ చేయాలి కదా, అట్లా కూడా చెప్పిన కొంతమందికి అట్లా కూడా చేద్దామంటారు. కానీ వీడియో పెట్టి ఒక వారం రోజుల దగ్గర అవుతుంది ఫ్రెండ్స్, నాలుగైదు రోజులు ఏమో అవుతుంది. ఏహే ఫోన్ చచ్చిపోతుంది ఒక్క దిక్కు, దానికి అవస్థ ఎవరికి చెప్ప చెప్పుకోవాలో కూడా తెలుస్తుంది. అంత ఘోరంగా ఉన్నది ఆ ఫోన్ పరిస్థితి.
మస్తు కాల్స్. అబ్బా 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 అసలు.
ఇప్పుడు పోయిన తర్వాత మీకు ఒక షాంపిల్కి ఒక రెండు మూడు ఏమంటారు మాట్లాడి చూపిస్తాను చూడండి. జరా ఫోన్ సా ఏమంటారు ఏమంటారు ఫ్రెండ్స్, జస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి అంతే. మేమేందంటే నోట్లు నోటు నా దగ్గర ఉన్న నోటు అమ్మడానికి వీడియో పెట్టినా, ఓకేనా, కొనడానికి కాదు. నేను కొనటోని కాదు, అమ్మే నా దగ్గర ఉన్న నోటు అమ్మదాన్ని పెట్టినా. ఏంటంటే ఏదైనా ఇప్పుడు మనం ఏమన్నా పని చేసుకుందామన్నా ఫోన్ చూద్దామన్నా దానికి కరెక్ట్ లేదు. ఇట్లా ఫోన్ ముట్టుకుంటే ఫోన్ వస్తుంది, ఫోన్ ముట్టుకుంటే ఫోన్ వస్తుంది, అంతగానం ఫోన్లు వస్తున్నాయి. దానికి రెస్ట్ ఉంటలేదు ఫోన్కి, అంత రేంజ్లో వస్తున్నాయి. ఇప్పుడు మీకు ఇంటికి పోయిన తర్వాత కూడా ఒకటి రెండు మూడు కాళ్ళు మాట్లాడి చూపిస్తాను, ఓకేనా? చూడండి, వీడియో అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది, ఓకేనా? తెలుస్తుంది, తెలిస్తే
మాకు ఫోన్ చేసే వాళ్ళనే కొంచెం చేయకుండా ఆగిపోతారు ఫ్రెండ్స్. చిత్తూరు, ప్రకాశం జిల్లా.
నోట్లో నోట్ నో నోట్లు కొనేటోళ్ళు చేయండి, నోట్లు అమ్మేటోళ్ళు కాదు, నోట్లు కొనేటోళ్ళు చేయండి. నోట్లు కొనేటోళ్ళు చేస్తే కొన్న నేను అమ్మిన తర్వాత ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరి నోట్లు కూడా అమ్ముదాం. నాకు మళ్ళీ వాట్సాప్ వాళ్ళు నా నెంబర్ సేవ్ చేసుకుంటారట, చాలామంది సేవ్ చేసుకుంటా అని చెప్పారు. ఈ నోటు అమ్మిన వాళ్ళే వాళ్ళ నోట్లు అమ్మే, అంటే వాళ్ళ నోట్లు కూడా వీడియోలలో పెట్టి సేల్ చేద్దాం. లెక్కలైన నోట్లు ఫ్రెండ్స్, లెక్కలైన నోట్లు చాలా ఉన్నాయి.
టెన్ టెన్ రూపీస్ అని లేదు, ట్వంటీ అని లేదు, ఫిఫ్టీ అని లేదు, హండ్రెడ్ అని లేదు.
సెవెన్ సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ గల నోట్లు మన దగ్గర చాలా ఉన్నాయి. మన తెలుగు స్టేట్లలో ఎన్ని ఉంటాయి, మరి ఇండియా మొత్తంలో ఎన్ని ఉండాలి సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ లాగా నోట్లు? అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటికి పోయిన తర్వాత చూపిస్తాను, చూడండి నోట్లు. ఎవరో జింగిడి కలుస్తారు. క్యారే జింగిడి, ఏం పేరు, నామ్ క్యా?
పేరేంటి మీ పేరు?
ఠీక్ హై ఠీక్ హై ఠీక్ ఠీక్ హై ఠీక్. ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్, బాయ్ చెప్పుర్రి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనకు ఫోన్ల మీద ఫోన్లు వస్తూనే ఉంటాయి, చూపిస్తా చూడండి. మనం జర ఒక రెండు మూడు ఫోన్లు లిఫ్ట్ చేసి మాట్లాడి వినిపిస్తా చూడండి. ఫోన్లు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత నైనా జర ఫోన్లు చేసడం తగ్గించండి. కొనే వాళ్ళు ఉంటే చేయండి, అమ్మాయి వాళ్ళు ఉంటే మెసేజ్ చేయండి. చెప్పండి బ్రదర్.
Instagram లో నోట్ పైన వంద వంద నోట్ పైన సెవెన్ ఎయిట్ సిక్స్ ఇచ్చిండ్రు కదా,
అవును,
ఏ విధంగా ఉండాలి?
ఏ విధంగా అంటే మేము కూడా అమ్ముదామని పెట్టినాం బ్రదర్, కొనడానికి కాదు.
ఆహా.
మేము కూడా మా దగ్గర ఒక నోటు ఉండే, దాన్ని అమ్మేద్దాం అన్నట్టుగా నేను ఒక న్యూస్ వీడియో చూసి ఆ వీడియో ఆ వీడియోనే కదా ఇప్పుడు మీరు చూసింది.
ఆహా. అవునవునా?
ఆ లేడీస్ వాయిస్ పెట్టి ఇక instagram లో పెట్టినా, ఎవరన్నా కొంటారు కావచ్చు అని చెప్పి.
ఓకే ఓకే.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి బ్రదర్?
ఒకవేళ మా- మీది ఎక్కడ బ్రో?
నేను హైదరాబాద్లో ఉంటా.
హైదరాబాదా? మా తాండూరు.
ఏ డిస్టిక్ అన్నది?
రంగారెడ్డి.
అచ్చా, రంగారెడ్డి డిస్టికా.
ఇన్ని వికారాబాద్.
అదే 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 అన్న.
ఓకే
ఒకవేళ నేను అమ్మేది ఉంటే కూడా వీడియో పెడతాను, ఆ వీడియో చూసి ఫోన్ చేయండి, మీది కూడా సేల్ చేద్దాం కానీ.
ఓకే ఓకే ఓకే. నాకు నేను కూడా కనుక్కుంటున్నా నేను చేస్తా.
ఓకే అన్న, సరే, ఓకే.
ఓకే ఓకే. ఇక్కడ మన దగ్గర జమ బాగానే.
అలానా
చెప్పనా?
instagram లో లోడ్ పెట్టినావు కదా?
అదే అన్న, నేను అమ్మడానికి పెట్టిన నోటు.
కాదనా, మాది ఒకటి డబల్ నైన్ డబల్ ఫైవ్ ఉంది, అది ఏమన్నా పని చేస్తుందా?
లేదన్నా, నేను సెవెన్ అంటే సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటేనే అంటే నేను అమ్మే అమ్మడానికి పెట్టినా, సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ పెట్టినా.
ఉహు, మాది ఒకటి double nine double six double five ఉంది లోటు.
అట్లా అట్లా నడవదన్న,
అట్లా నడవదా?
నడవదు అట్లా.
Seven double seven eight six ఉండాలా?
సరే ఇక ఉండాలా అంటే నేను న్యూస్ చూసిన ఆరు లక్షలు ఇస్తారంటే ఇక నేను పది లక్షలకు అమ్ముదామని పెట్టినా. వంద రూ నా దగ్గర వంద రూపాయల నోటు ఉంటే.
అట్లా.
అట్లా అన్న. ఎక్కడి నుంచి అన్న?
గద్వాల్ డిస్టిక్ అన్న.
ఓకే అన్న, ఓకే ఓకే. నేను
మాది double nine double six five ఉంది అది.
లేదన్నా, నేను అమ్మడానికి పెట్టిన సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ Muslims తీసుకుంటారు కదా అట్లా.
ఉహు, మాది ఏమన్నా పని చేసేది దాన్ని నెంబర్ మీద అని.
లేదు లేదన్న, అది ఏమో చేయదనుకుంటా
లేదా?
చేయదనుకుంటా.
ఎవరన్నా మంది?
నేను హైదరాబాద్లో ఉంటాను, నాది కరీంనగర్.
అటు thanks అన్న.
ఓకే అన్న, okay right. Hello
Seven eight six hundred rupees note కావాలనా?
లేదన్నా, నా దగ్గర ఉంటేనే నేను అమ్ముదామని పెట్టిన వీడియో.
అవునా, నా దగ్గర చాలా ఉంది, ఎవరైనా ఉంటే చెప్పండి.
నేను నా నోటు అమ్మిన వల్ల మళ్ళీ ఇంకో వీడియో పెడతాను, అప్పుడు మళ్ళీ కాల్ చేస్తే నీ దగ్గర నీ దగ్గర కూడా పెడదాం వీడియో.
ఆ, అది తీసుకునేది వాస్తవేనా?
ఓ ఏమో అన్న తెలియదు, వీడియో అయితే పెట్టినా.
ఆ, అట్లా ఏదైనా ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, నేనే ఇస్తాను.
మీరే వీడియో చూసి చేయండి అన్న, మీరే వీడియో చూసి చేయండి. నేను చాలామంది ఫోన్లు చేస్తారు నాకు.
ఆ, సరే.
ఎక్కడి నుంచి అన్నా?
తిరుపతి.
సరే అన్న, నెక్స్ట్ ఒకవేళ అమ్మితే వీడియో పెడతాను, చూసి మీరు కాల్ చేయండి. మీ నోటు అమ్మే అమ్మే ప్రయత్నం చేద్దాం, నా నోటు పోతే.
ఓకే ఓకే.
ఓకే అన్న, రైట్.
రైట్.
ఈ కాల్ మాట్లాడుతుంటేనే మనకి ఇంకో కాల్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి. ఇక్కడ నెంబర్ కొంచెం ఏళ్ళు పెట్టినా మళ్ళీ వాళ్ళ నెంబర్ మనం పబ్లిక్ చేద్దామని చెప్పేసి మిస్ కాల్ జస్ట్ ఇప్పుడిప్పుడే చూడండి ఫ్రెండ్స్. ఇగో హలో,
హలో
చెప్పండి బ్రదర్.
సార్, ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఇచ్చింది కదా హండ్రెడ్ రూపీస్ నోట్ పైన.
నా దగ్గర నోటు ఉంటే నేను అమ్ముదామని పెట్టినా అన్న వీడియో, నేను కొనేటోని కాదు.
అవునా?
నేను అమ్మనిగా పెట్టినా, నేను కొనేటోని అనుకోని మస్తు మంది ఫోన్ చేస్తారు నాకు.
ఓ, నువ్వు అమ్మలేని పెట్టినవా?
నా దగ్గర ఉన్న నోటు ఒకటి ఉంటే పర్సులో పెట్టుకొని న్యూస్ న్యూస్లో వీడియో ఒకటి న్యూస్ వీడియో వస్తే నేను అమ్ముదామని పెట్టినా.
అవునేమా?
ఎక్కడి నుంచి అన్న ఎక్కడి నుంచి అన్నా?
బెంగళూరు.
అదే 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 నేను అమ్మనీకే పెట్టినా అన్న. మళ్ళీ అమ్మిన వాళ్ళ కూడా వీడియో పెడతాను చూడండి. ఇక దాన్ని బట్టి మీరు కూడా అమ్ముకుంటే అమ్ముకోండి.
అయితే దాన్నే ఐనూరు రూపాయల నోటు పైన ఉంది అది నెంబరు.
అదే అదే
దాన్ని మీరేమన్నా తీసుకుంటారేమోనని దానికే చేస్తున్నా.
అదే నేను నేనే ఎవరన్నా తీసుకుంటారని నేను వీడియో పెట్టినా.
ఎవరైనా తీసుకుంటారు, నీవే పెట్టినవా?
నేను వీడియో న్యూస్లో చూసిన ఆరు లక్షలకు. నేను ఇక నేను గట్లనే మీ లెక్కనే ఇక ఎట్లా అయితే ఎట్లయితే మనం అమ్మాలి అని చెప్పేసి ఇక వీడియో చేసి పెట్టినా. అట్లా ఇక అందరు అన్న అందరు అనుకుంటారు నేను కొనేటోనని అందరు అనుకుంటారు.
దానికే ఫోన్ చేసి మీది ఎవరు?
మళ్ళా అమ్మిన వాళ్ళ వీడియో పెడతాం చూడండి అన్న, అమ్మిన వాళ్ళ వీడియో పెడతాం చూడండి. అప్పుడు ఏమన్నా ఫోన్ చేస్తే మరి మీది అమ్మే ప్రయత్నం చేద్దే చేద్దాం, నాది ఒకవేళ అమ్ముడు పోతే.
సరే పెట్టండి.
ఓకే.
అది
ఏం పేరు అన్న నీ పేరు?
బాబు.
బాబువా? సరే అన్న, సరే. మళ్ళా నేను హైదరాబాద్లో ఉంటా అన్న.
మీది ఎవరు?
నాది అవును.
హైదరాబాదా? అవునా? మేము మా సొంతూరు నెల్లూరు.
అదే అదే అదే
నేనంటే బెంగళూరులోనే ఉన్నాను.
బెంగళూరులో సెట్ అయ్యారా?
ఏదో ఉన్నాను.
ఓకే అన్న, ఓకే. మళ్ళా ఒకవేళ నా నోటు అమ్ముడు పోతే మళ్ళీ వీడియో పెడతాను చూడండి.
సరే.
ఓకే అన్న, రైట్. మళ్ళా రైట్.
ఓకే
ఫ్రెండ్స్, ఇగో ఇది మన పరిస్థితి. ఇప్పుడు మాట్లాడేంత సేపలో కూడా మీకు నాకు ఫోన్ రావచ్చు. అంటే ఫోన్కు నాన్ స్టాప్గా ఇగో ఛార్జింగ్ కూడా పెట్టి ఉంచుతాను. ఏమో కొనేటోళ్ళు ఇట్లా ఫోన్ చేస్తారు కావచ్చు అని. అట్లుంది నా పరిస్థితి. ఈ వీడియో చూసిన తర్వాతనైనా చూసిన వాళ్ళు మెసేజ్ చేయండి తప్పితే ఫోన్లు చేయకూడదు. కొనేటోళ్ళు ఫోన్లు చేస్తే చేయండి, అప్పుడు మనం రేటు మాట్లాడుకుందాం. ఓకేనా? నా బాధ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. చాలామందికి మీ దగ్గర నోట్లు ఉంటే నా నోట్ అమ్మిన వల్లే మళ్ళీ వీడియో పెడతాను. ఓకేనా?
అందరికీ మిస్ కాల్స్ మిస్ కాల్స్ మస్తున్నాయి.
అగో మిస్ కాల్ ఉన్నాయట, బాగా ఫుల్ మిస్ కాల్ ఉన్నాయట ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి ఎన్ని మిస్ కాల్ ఉన్నాయో. నెంబర్లు కనబడతాయి కదా మిస్ కాల్ ఉంటే.
దూరం
ఇక నెంబర్లు కనబడతాయి కదా నెంబర్లు. ఇక లెక్కలన్నీ మిస్ కాల్ ఉన్నాయి ఫ్రెండ్స్.
హండ్రెడ్ పైనే ఉన్నాయి.
వందకు పైనే ఉన్నాయి. ఒక్కొక్కరు మూడు మూడు సార్లు, ఐదు ఐదు సార్లు, తొమ్మిది సార్లు, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి, ఒక్కొక్కరు రెండు సార్లు, ఒక్కొక్కరు ఇక మనం లేపేదాకా చేస్తారు అందరు. ఇక మీకు చూపిస్తాను చూడండి రెడ్ కలర్ ఏమంటారు మళ్ళా ఈ రెడ్ కలర్ అన్నీ అవే. ఈ రెడ్ కలర్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ అవే.
ఇవన్నీ చూడండి, ఎన్ని గణం ఫోన్లు, ఇన్ని గణం ఫోన్లు కూడా మాట్లాడతాడా? ఎప్పుడు మాట్లాడాలి? ఎప్పుడు ఏం మేము మనుషులమా లేకపోతే రోబోట్లమా? ఏమి <laughs> చిల్ జరా, జస్ట్ ఫర్ ఫన్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy, bye. చెప్పండి,
Bye friends.
కనబడతారా కరెక్ట్?
Bye bye friends.
కనబడతారా? Right friends, bye. Just ఇప్పుడిప్పుడే చూడండి ఫ్రెండ్స్. ఇగో హలో,
హలో
చెప్పండి బ్రదర్.
సార్, ఇది సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఇచ్చింది కదా హండ్రెడ్ రూపీస్ నోట్ పైన.
నా దగ్గర నోటు ఉంటే నేను అమ్ముదామని పెట్టినా అన్న వీడియో, నేను కొనేటోని కాదు.
అవునా?
నేను అమ్మనిగా పెట్టినా, నేను కొనేటోని అనుకోని మస్తు మంది ఫోన్ చేస్తారు నాకు.
ఓ, నువ్వు అమ్మలేని పెట్టినవా?
నా దగ్గర ఉన్న నోటు ఒకటి ఉంటే పర్సులో పెట్టుకొని న్యూస్ న్యూస్లో ఒకటి న్యూస్ వీడియో వస్తే నేను అమ్ముదామని పెట్టినా.
అవునేమా?
ఎక్కడి నుంచి అన్న ఎక్కడి నుంచి అన్నా?
బెంగళూరు.
అదే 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 నేను అమ్మనిగా పెట్టినా అన్న. మళ్ళీ అమ్మిన వాళ్ళ కూడా వీడియో పెడతాను చూడండి. ఇక దాన్ని బట్టి మీరు కూడా అమ్ముకుంటే అమ్ముకోండి.
అయితే దాన్నే ఐనూరు రూపాయల నోటు పైన ఉంది అది నెంబరు.
అదే అదే
దాన్ని మీరేమన్నా తీసుకుంటారేమోనని దానికే చేస్తున్నా.
అదే నేను నేనే ఎవరన్నా తీసుకుంటారని నేను వీడియో పెట్టినా.
నువ్వు ఎవరైనా తీసుకుంటారు, నువ్వే పెట్టినవా?
నేను వీడియో న్యూస్లో చూసిన ఆరు లక్షలకు. నేను ఇక నేను గట్లనే మీ లెక్కనే ఇక ఎట్లా అయితే ఎట్లయితే మనం అమ్మాలి అని చెప్పేసి ఇక వీడియో చేసి పెట్టినా. అట్లా ఇక అందరు అన్న అందరు అనుకుంటారు నేను కొనేటోనని అందరు అనుకుంటారు.
దానికే ఫోన్ చేసి మీది ఎవరు?
మళ్ళా అమ్మిన వాళ్ళ వీడియో పెడతాం చూడండి అన్న, అమ్మిన వాళ్ళ వీడియో పెడతాం చూడండి. అప్పుడు ఏమైనా ఫోన్ చేస్తే మరి మీది అమ్మే ప్రయత్నం చేద్దే చేద్దాం. నాది ఒకవేళ అమ్ముడు పోతే.
సరే, పెట్టండి అది.
ఓకే. ఏం పేరు అన్న నీ పేరు?
బాబు.
బాబువా? సరే అన్న, సరే. మళ్ళా నేను హైదరాబాద్లో ఉంటా అన్న.
మీది ఎవరు?
నాది అవును.
హైదరాబాదా? అవునా? మేము మా సొంతూరు నెల్లూరు.
అదే అదే అదే.
నేనంటే బెంగళూరులోనే ఉన్నాను.
బెంగళూరులో సెట్ అయ్యారా?
ఏదో ఉన్నా.
ఓకే అన్న, ఓకే. మళ్ళా ఒకవేళ నా నోటు అమ్ముడు పోతే మళ్ళీ వీడియో పెడతాను చూడండి.
సరే.
ఓకే అన్న, రైట్. మళ్ళా రైట్.
ఓకే,
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఇన్స్టాగ్రామ్ ఆ వీడియో చూపిస్తాను చూడండి.
వీడియో అయితే టూ మచ్ ఉంది ఫ్రెండ్స్. వీడియో ఏమంటారు, ఇప్పటికి ఎంతమంది చూసారంటే ఆ వీడియోను ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది చూసారు. ఇగో ఈ వీడియో ఈ వీడియో కనిపిస్తుందా? Seven eight six number. ఇగో ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది చూసారు. ఫోన్ల మీద ఫోన్లు మామూలుగా వస్తలే ఫోన్లు. నేను పెట్టే చూడండి friends, seven eight six number పది లక్షలు పెట్టినా. వీళ్ళు ఏంటంటే నన్ను అందరూ కొనుక్కునేటోళ్ళు, అంటే నేను కొంట కావచ్చు అని అందరూ అనుకుంటారు. ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి Kirrak Kaka, ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇది కథ. ఇప్పటికైనా జర చూసేటోళ్ళు ఏమంటారు, మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఈ నోటు పోయిన తర్వాత కూడా మళ్ళీ మనం వీడియో పెడదాం, కానీ ఖాళీ మెసేజ్ చేస్తే మనం ఇక కొనేటోళ్ళు అయితే మనం మాట్లాడవచ్చు. అమ్మేటోళ్ళ ఇప్పుడు మనం ఏమంటారు, నేను నోటు కొనేటోడిని కాదు, నేను ఒక నోటు ఉంటే అమ్ముతాను, అర్థమైందా? అంతేగాని నోటు కొంటా కొనేటోడిని చేస్తారు వీళ్ళందరూ కలిసి నన్ను. ఓ మామూలుగా అసలు ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఫోన్లు అసలు నాన్ స్టాప్గా మోగుతూనే ఉంది. అందుకని చెప్పేసి ఈ వీడియో పెట్టాల్సి వస్తుంది. ఏమంటారా?
అబ్బా, ఫోన్లు లేపలేక విసుగొస్తుంది ఫ్రెండ్స్. ఈ ఫోన్లు మాట్లాడే అసలు మా ఫోన్లో ఏ ఫోన్లు అనేది అర్థమవుతలేదు లిఫ్ట్ చేయాలంటే, అంతగానం ఫోన్లు.
పరిస్థితి మోగుతుంది ఒక మూత ఫోను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా కొత్త వస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy. చెప్పు చిన్నదానా ఇట్లే బాయ్.
Bye friends.
ఏంటంటే ఫ్రెండ్స్, నేను కన్వా నుంచి హైదరాబాద్కు మన సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ని సింగిల్గా డ్రైవ్ చేస్తే రేంజ్ ఎట్లా వస్తుంది అనేది నేను ఆల్రెడీ వీడియో చేసినాను. కాకపోతే వీడియో మాత్రం బాగా లెంత్గా వచ్చింది, దాన్ని ఎడిటింగ్ చేద్దామని కూర్చున్నాను. ఇంకేంటంటే ఒక వన్ అవర్ దాకా వచ్చింది వీడియో, మామూలుగా రాలేదు, ఓకేనా? అయితే ఏంటంటే ఆ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తాను. మీకు సింపుల్ వన్ ఎలక్ట్రిక్ స్కూటర్ కొనాలనుకున్న వాళ్ళు ఈ అంటే రేపు వచ్చే వీడియోను పూర్తిగా చూడండి, ఆ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే సింపుల్ వన్ నేను ఒకటి చిన్న పాయింట్ అయితే చెప్తాను. సింపుల్ వన్ మైలేజ్ అయితే అంత రాదు. టూ హండ్రెడ్ అంటారు, టూ ట్వెల్వ్ అంటారు, టూ ఫార్టీ ఎయిట్ అంటారు. అది చాలా అంటే చాలా తక్కువ వస్తుంది ఫ్రెండ్స్. ఆ వీడియో రేపు చూడ రేపు వస్తుంది చూడండి. ఇవాళ ఎడిటింగ్ చేస్తున్నాను, రేపు వస్తుంది వీడియో, ఓకేనా? ఇప్పటివరకు కూడా లేకపోతే లైక్ చేయండి, కొత్త వస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా. రకం Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.